సామాన్యుడికి కుటుంబ ఖర్చులను తగ్గించేలా ప్రతి వస్తువు మీద జీఎస్టీ తగ్గించినట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. క్షేత్రస్థాయిలో జీఎస్టీ తగ్గింపు ప్రక్రియ అమలును పరిశీలించేందుకు అనంతపురం జిల్లా ఉరవకొండలోని శిరిడీ సాయి సూపర్ మార్కెట్ను సందర్శించారు. అక్కడ కొనుగోలుదారులతో మాట్లాడారు. జీఎస్టీ తగ్గింపు ఫలాలు అందిపుచ్చుకునేలా గ్రామస్థాయిలో ప్రజలను చైతన్యం చేస్తున్నామన్నారు.
ప్రతి కుటుంబం కూడా సంవత్సరంలో వేల రూపాయల్ని ఆదా చేసే రకంగా ఈ ట్యాక్సుల భారాన్ని తగ్గించడం జరిగింది. క్షేత్రస్థాయిలో ప్రజల్ని చైతన్యపరచడానికి ఇంకా ధరలు ఎక్కడైనా అందుతున్నాయా లేదా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ ధరలు కిందకు చేరుతున్నాయా లేదా అని చూడటానికి కూడా ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇవాళ పల్లె పల్లెలోనూ కూడా ప్రతి ఇంటింటికి కూడా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఎన్ని ట్యాక్సుల భారాన్ని తగ్గించాం. ఇవాళ మేము పథకాలు ఇస్తే డ్రైవర్లకు ఇస్తే డ్రైవర్లకు ఉపయోగపడుతుంది, రైతులకు ఇస్తే రైతులకు ఉపయోగపడుతుంది, మహిళలకు ఇస్తే మహిళలకు ఉపయోగపడుతుంది. కానీ ఈ జీఎస్టీ తగ్గింపు అనేది ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి కూడా దీని బెనిఫిట్ అనేటువంటిది చేరుతుంది. రోజు వాడేటువంటి పేస్ట్లు సబ్బుల దగ్గర నుంచి మొదలుకొని మధ్యతరగతి వాళ్ళు వాడేటువంటి ఏసీలు ఫ్రిడ్జ్ల వరకు కూడా ధరలు తగ్గినటువంటి పరిస్థితి ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ప్రజల కోసం పనిచేసేటువంటిదే నరేంద్ర మోడీ గారి, చంద్రబాబు నాయుడు గారి డబుల్ ఇంజిన్ సర్కార్ అనేటువంటిది మరొకసారి గుర్తు చేస్తుంది.